ఎంతో మంది జీవితాలను మార్చేసిన శక్తివంతమైన దీపారాధన. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సనాతన హైందవ ధర్మంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మీ ఇంటి ఈశాన్యంలోనే పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి. మనం చేసే పూజలే మన ఇంటికి అష్టైశ్వర్యాలను ఇస్తాయి. అందుకే ప్రతి ఇంట్లో చిన్నదైనా సరే పూజా మందిరం ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ పూజ గదికి ఖచ్చితంగా తలుపులు ఉండాలి. ఒకవేళ మీ పూజ గదికి తలుపులు లేకపోతే ఒక డోర్ కర్టన్ అయినా ఏర్పాటు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా మీ ఇంటి ఇలవేల్పు ఉండాలి. తరువాతే మిగిలిన దేవతలకు ప్రాధాన్యత ఇవ్వాలి. దీపారాధన చేసే ముందు దేవుడి దగ్గర ఉంచిన దీపారాధన కుందులను శుభ్రం చేసుకోవాలి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం చాలా మంగళకరం. ఈ సమయంలో దీపం వెలిగించి మహాలక్ష్మి దేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు కలుగుతాయి. ఇక దీపం వెలిగించినప్పుడు ఆ దీపం దేవుడి వైపు మాత్రమే ఉండాలి. దీపం క్రింద ఎప్పుడూ కూడా ఒక చిన్న పళ్ళెం లేదా ఒక తమలపాకునైనా పెట్టాలి. దీపాన్ని నేలపై పెట్టకూడదు. ఇక దీపారాధనను ప్రతిరోజూ 2 సార్లు వెలిగిస్తే చాలా మంచిది. ఉదయం వీలైనంత త్వరగా దీపం వెలిగించాలి. కనీసం 9 గంటలలోపు ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఇక సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే సాయంత్రం దీపారాధన చేయడం కుదరని వారు కనీసం ఉదయం అయినా పూజ గదిలో దీపం వెలిగించుకోవాలి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు పైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. ఏదైనా మీ కోరిక తీరాలంటే పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి ఒక ఎండుద్రాక్షాను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే చాలు, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆవు నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగును. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు.
కుజదోషం ఉన్నవారు మంగళవారం కాని శుక్రవారం నాడు కాని కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి ఇంట్లో పూజ చేసుకుంటే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. అలాగే ప్రతి శుక్రవారం మహాలక్ష్మి పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఇలా 40 శుక్రవారాల పాటు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలను మాలకట్టి వెంకటేశ్వర స్వామి పటానికి హారంగా వేస్తే మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తోంది. మనం ఇంట్లో చేసే నిత్య దీపారాధనను వ్యష్టి దీపారాధన అంటారు. అంటే ఇంటికి వెలుగునిచ్చి ఆ ఇంటిల్లిపాదికి సంపదలను కలిగిస్తుంది. గుడిలో చేసే దీపారాధనకు దేవతల అనుగ్రహం కలుగుతుంది. విశేష ఫలితాలు లభిస్తాయి. కాబట్టి వారంలో ఒకసారైనా సరే గుడికి వెళ్ళి ఒక దీపం వెలిగించండి. రోజూ దీపారాధన చేయలేనివారు గుడిలో ఒకసారి దీపం వెలిగిస్తే రోజూ పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. తులసి కోట వద్ద చేసే దీపారాధనని బృందావన దీపారాధన అంటారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటల సమయంలో తులసికోట దగ్గర దీపం వెలిగిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. వెండి కుందుల్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి చాలా మంచిది. వెండి ప్రమిదల్లో నేతితో కాని, కొబ్బరి నూనెతో కాని, నువ్వుల నూనెతో కాని దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టనిధులు కలుగుతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ వెంటనే సకాలంలో పూర్తవుతాయి. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు. ఉదయం స్నానం చేసిన తరువాత ఇంట్లో దీపం వెలిగించాలి. అలాగే సాయంత్రం కూడా స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం మీ ముఖం, కాళ్ళు, చేతులు, నోరును కడుక్కుని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారీ తలంటు స్నానం చేయనవసరం లేదు. మామూలు స్నానం సరిపోతుంది. ఏ ఇంట్లో అయితే నిత్యం 2 పూటలా దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్ట శక్తులు మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.